హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్తోనే స్టార్ట్ చేశాను. చలికాలం అయితే వచ్చేసింది కదండి. అబ్బబ్బా, ఏమో చలి అయితే పెడుతుంది. మీకు పెడుతుందా చలి? మీ ఊర్లో చలి ఎలా ఉందో చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. మార్నింగ్ టైంలో అయితే అంతా శుభ్రం చేసుకున్నాను, ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. చలి పెట్టినా వానొచ్చినా ఏదొచ్చినా కానీ మన ఆడవాళ్ళకు ఈ పనులు అనేది తప్పవు కదా. ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఆకిలి ఊకి శుభ్రం చేసి ముగ్గులు అయితే పెట్టుకోవాలి. బయట ముగ్గులు పెట్టుకున్నాను, అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గులు పెట్టుకున్నానండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ప్రతిరోజు ఇలాగే ముగ్గులు పెట్టుకుంటారా అనుకోవచ్చు. లేదండి, శుక్రవారము మంగళవారం రోజైతే ఇలా తులసి కోట దగ్గర బయట అయితే ముగ్గులు చక్కగా పెట్టుకొని పసుపు కుంకుమతోనైతే అలంకరించుకుంటానండి. మిగతా రోజుల్లో అయితే నార్మల్గా ముగ్గు వేసి అయితే వచ్చేస్తాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పూజలు అయితే రోజు చేసుకుంటాం కాబట్టి నేనైతే చక్కగా ఇలా ముగ్గులు వేసి అయితే అలంకరించి అయితే పెట్టుకుంటానండి. ఇంకా మీకు ముగ్గు వేసే వీడియో అయితే తీయలేదు నేను, అది తీస్తే ఇంకా చాలా లెంత్ అయిపోతుందనేసి నేనైతే తీయలేదండి. బయట చూస్తే చాలా చలిగా ఉంది, మరి అలాంటప్పుడు ఒక మంచి కాఫీ తాగకపోతే ఎలా? ఇప్పుడైతే నేను కాఫీ పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే వచ్చానండి మీ ముందుకు. కిట్టు అయితే వాళ్ళ అన్నయ్యని తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాడంట. నిన్నటి వీడియోలో అయితే ఎక్కడా ఏడ్చినా లేనే లేదు, చాలా చక్కగా వీడియో అయితే తీశాడు, బాగుంది. కంటిన్యూగా అలాంటి వీడియోస్ తీసుకుంటూ వస్తే ఎవరు నిన్ను తిట్టరు కదా కిట్టు. ఈరోజు అయితే మళ్ళీ మాట్లాడుకోవాలంటే వాళ్ళ అన్నయ్యనైతే ఇంటికి తీసుకొచ్చాడు. నిజంగా వాళ్ళ అన్నయ్యని చూస్తే నిజంగా మెంటల్ హాస్పిటల్లో నుంచి వచ్చిన వాడిలాగానే కనిపిస్తున్నాడు. కానీ అక్కడ ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో మనకైతే తెలియదుగా. సరే, వాళ్ళనైతే తిట్టిపోసుకోవడం అయితే ఆపేద్దాము. సరే, మళ్ళీ ఏమన్నా తేడా కొడితే అప్పుడు గినక గట్టిగా అడిగేద్దాం మాటలన్నీ. ఈరోజు వాళ్ళ అన్నయ్యనైతే ఇంటికి తీసుకొచ్చాడు కదా. హాస్పిటల్లో ఉన్నప్పుడు మనకు చూపించలేదు, హాస్పిటల్లో నుంచి బయటకు వచ్చింది చూపించలేదు, వాళ్ళు కార్లో అయినా ఆటోలో అయినా ఇంటికి వచ్చే ముందు కూడా మనకైతే చూపించలేదుగా. సరే, అవన్నీ అడిగినా కానీ ఎప్పుడు అడిగినా కానీ ఆ వీడియోస్ అయితే ఏమీ పెట్టట్లేదు. ఎప్పుడు ఎలా వస్తున్నాడో నార్మల్గా అలా రావడము పోవడం అంతే చూపిస్తున్నాడు, కానీ ఇంకా ఏ విధంగా అయితే చూపించట్లేదు కదా. ఈరోజు పిల్లల్ని అయితే ఎత్తుకున్నాడు, చాలా సంతోషంగా అనిపించింది. ఆ పిల్లలు కూడా చక్కగా వెళ్తున్నారు ఏడవకుండా. అంటే ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండి ఎత్తుకున్నాడు కదా, మరి ఇప్పుడు అదే బహుశా అలాగే వెళ్తున్నారేమో పిల్లలు. మరి మరి ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, మరి మెంటల్ పిచ్చిలేసి హాస్పిటల్లో ఉన్నప్పుడు పిల్లలు కూడా మర్చిపోతారు కదా. మరి పిల్లలు కూడా చాలా దగ్గరయ్యారు, మంచిగా వెళ్తున్నారు కదా. ఏమో ఇక్కడ డౌట్ పడాల్సిందే. అలాగే వాళ్ళ అన్నయ్యకి గడ్డము పెరిగిందంట, బాగా షేవింగ్ చేసి మంచిగా మేకప్ వేసి మంచిగా నీట్గా తయారు చేయాలంట. ఈరోజు నేను మన వీడియోలలో అయితే మాట్లాడాను, ఆ మాటలైతే ఈరోజు కిట్టు వీడియోలో నా గురించి అయితే మాట్లాడాడు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా వీడియోలు కూడా చూస్తున్నావా కిట్టు నువ్వు? నాకైతే క్లియర్గా అర్థమైపోయింది నా వీడియోలు చూస్తున్నావని. కిట్టు నా వీడియోలు చూస్తున్నాడు అని ఎందుకు అంటున్నానంటే, నేను మాట్లాడిన కొన్ని కొన్ని మాటలు అనేది తన వీడియోల్లో చెప్పాడండి. అలాగే మమ్మల్ని అందరైతే తిడుతున్నారు, చాలా బాధగా అనిపిస్తుంది అని అన్నాడు కదా. నువ్వు ఇలాంటి చక్కటి వీడియోలు తీసుకుంటూ రా కిట్టు, నిన్ను ఎవరూ తిట్టకుండా ఉంటారు. ఎందుకు నువ్వు అలా? అయినా నువ్వు వేరే వాళ్ళకి మనీ ఇచ్చి ఇలా వీడియోలు చేసే వాళ్ళని తిట్టమని చెప్పావంట కదా వాళ్ళ గురించి. ఎందుకు చెప్పు, మళ్ళీ లేనిపోని గొడవలన్నీ పెట్టుకుంటున్నావు. నువ్వు మంచి వీడియోలు తీస్తే ఎవరెందుకు నిన్నంటారు చెప్పు. అయినా ఈరోజు వీడియో బాగుంది, చాలా చక్కగా ఉంది. అయినా లత అంత తొందరగా ఎలా కోలుకుంది అంటే, లత బరువు పట్టుకోవద్దు అని అంటున్నావు కదా, ప్రెగ్నెంట్గానే ఉన్నదా? మరి మొన్నెందుకు అలా ఏడ్చావు ప్రెగ్నెంట్ పోయిందని? నాకైతే అర్థం కాలేదు, మరి ఎందుకు ఏడ్చావో ఏమో. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అర్థమైందా కిట్టు ఎందుకు ఏడ్చాడో? అలాగే ఒక గుడ్ న్యూస్తోనైతే మన ముందుకు వస్తాను అని అన్నాడు కదా, రెండు గుడ్ న్యూస్లతోనైతే మన ముందుకు వస్తా అన్నాడు. ఒక గుడ్ న్యూస్ అయితే వాళ్ళ అన్నయ్యకి మంచిగా అయ్యి ఇంట్లోనైతే తిరుగుతున్నాడు అటు ఇటు. మరి రెండో గుడ్ న్యూస్ ఏంటి చెప్పండి? లత ప్రెగ్నెంట్ ఉన్నది అని చెప్తాడా, లేదంటే వాళ్ళ ఇల్లు మళ్ళీ తిరిగి వచ్చింది, ఏ గొడవలు లేకుండా చీకు చింతలు ఏమీ లేకుండా మన ఇల్లు మన చేయికి వచ్చింది, ఆ ఇంటికి వెళ్తున్నాము అని చెప్తాడా, లేకపోతే ఇంకా ఏదైనా చెప్తాడా చెప్పండి. మీకేమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజైతే టిఫిన్లోకి నేను గుంట పొంగనాలు చేశానండి. గుంట పొంగనాలు అంటే ఎవరికి తెలియదు కదా, చాలామందికి గుంట పునుగులు అని అంటారు, మేమైతే పొంగనాలు అని అంటామండి. చాలామంది పునుగులు అంటారు, పొంగనాలు అంటారు. ఈరోజైతే అవే చేశానండి. నిన్న దోశ పిండి కలిపాను కదా, ఆ బ్యాటరీ అయితే కొద్దిగా మిగిలింది. ఈరోజు కూడా దోశలు వేసుకొని తింటే ఏం బాగుంటుందనేసి నేనైతే ఇక్కడ గుంట పునుగులు అయితే వేసి పెట్టానండి. ఈరోజు పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజైతే మెయిన్గా బయటికి అయితే వెళ్తున్నానండి. తరచుగా నాకైతే కామెంట్లు వస్తున్నాయి, అల్యూమినియం దాంట్లో కూరలు చేయకూడదు, అన్నం ఉండకూడదు అని అంటున్నారు, ప్లేట్ మీద దోశ వేయకూడదు అని అంటున్నారు. అల్యూమినియం ప్లేట్ మీద ఒక దోశ అయితే వేశానండి, అదైతే మిలియన్స్లోకి దాటిపోయింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. వాళ్ళు పెట్టిన కామెంట్కి అయితే నేను ఈరోజు బజార్కి వెళ్ళి నాన్ స్టిక్ కళాయి తీసుకొని నాన్ స్టిక్ ప్యాన్ ఇవన్నీ తీసుకుందాము అని అనుకుంటున్నాను. మరి బడ్జెట్ చూస్తే కొంచెమే ఉంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాటి రేట్లు చూస్తే ఎలా అనిపిస్తాయో తెలియదు. స్టీల్ కడాయిలు కూడా వస్తున్నాయి కదండి, అవి కూడా చూద్దాము అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో ఏమో తెలియదు. ఇక్కడైతే నేను ఉసిరి చెట్టు కింద దీపం కూడా పెట్టుకొని అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఉసిరి చెట్టు చూశారు కదండి, చాలా పెద్దగా ఉందండి. దీనికైతే కాయలు అయితే చాలా ఉన్నాయి. ఇది మా ఇంట్లో లేదండి, పక్కన వాళ్ళ ఇంట్లో ఉన్నది. నేనైతే అక్కడికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకుని అయితే వచ్చేసానండి. చేసిన వెంటనే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేసి ఇక్కడికైతే వచ్చేసాను నాన్ స్టిక్ కళాయిలు తీసుకోవడానికి. మొత్తానికైతే ఈరోజు వీడియోలో అయితే కిట్టు అయితే ఏడవలేదు, చాలా సంతోషంగా మన ముందుకైతే వచ్చేసాడు. వాళ్ళ అన్నను చూస్తే ఏడుపు అయితే ఆగట్లేదంట. మరి వీడియోలో కొంచెం ఏడ్చాడు కానీ అదంతా పెద్ద ఏడుపు ఏం కాదులేండి. ప్రతిరోజు స్టార్టింగ్లో ఏడ్చుకుంటూ వచ్చి మళ్ళీ ఎండింగ్లో ఏడ్చుకుంటూ మా బతికేంది ఇలా ఉందనుకుంటూ తల బాదుకుంటూ గుండెలు బాదుకుంటూ అయితే ఏడ్చిన ఏడుపు అయితే ఇందులో ఈసారి అయితే ఏడవలేదు, చాలా తక్కువగా ఏడ్చాడు. సంతోషంగా ఉన్నది అని అన్నాడు. గుడ్ న్యూస్ కూడా మనతో షేర్ చేసుకుంటానని కూడా అన్నాడు కదా. ఇక్కడైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుందాము అనుకున్నాను, కానీ చాలా రేట్లు అయితే ఉన్నాయండి. వీటి బదులు వేరే తీసుకుందాము అనుకున్నాను. ఇప్పుడైతే అంత బడ్జెట్ లేదండి మన దగ్గర అయితే. ఒక్కొక్కరు చూసారు కదా, 1099 ఉంది, 1200, 1700 ఇలా ఉన్నాయండి అన్నీ కలిపి. ఇక్కడతోనైతే వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ రోజైతే చాలా సంతోషంగా అనిపించింది కిట్టును చూస్తే. ఈరోజు ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి ప్లీజ్.